నేను మీ PBN. దేవరా దేవరా దేవరా, ఎక్కడ చూసినా దేవరా మేనియా కనిపిస్తుంది. ఈ రోజు సాయంత్రం 5:04 devara trailer release కాబోతుంది. ముంబై వేదికగా ఈ ట్రైలర్ లాంచ్ అయితే జరుగుతుంది. ఇప్పటికే ఈ సినిమా మీద హైప్స్ అయితే హై రేంజ్ లో ఉన్నాయి. సినిమా ట్రైలర్ రిలీజ్ కాకుండానే యుఎస్ లో 1 మిలియన్ క్లబ్ లోకి దేవర అయితే జాయిన్ అయ్యింది. అడ్వాన్స్ బుకింగ్ లో ట్రైలర్ రాకముందు 1 మిలియన్ క్లబ్ లోకి రావడం అనేది ఒక రికార్డ్ అనే చెప్పవచ్చు. ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ క్రేజ్ అయితే హై లెవెల్కి వెళ్ళిపోయింది. ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఆ రికార్డ్స్ ఇంకా పెరిగే అవకాశం కనిపిస్తుంది. అడ్వాన్స్ బుకింగ్ లోనే Devara movie almost $3 million club లోకి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక సినిమా విషయానికి వస్తే మాత్రం out and out mass entertainer గా సినిమా వచ్చినట్టు తెలుస్తుంది. ఫ్యాన్స్ కి అయితే పూనకాలు పక్కా, అందులో ఎలాంటి డౌట్ అయితే లేదు. ఇక ntr devara కోసం ముంబైలో ల్యాండ్ అయ్యాడు. ఎప్పుడైతే హిందీ మార్కెట్ కొల్లగొడతాడో ఆటోమేటిక్ గా ఆ హీరో స్టామినా పెరిగిపోతుంది. నార్త్ బెల్ట్ లో దేవరా గాని అనుకున్న స్థాయిలో సక్సెస్ అయితే మాత్రం ఎన్టీఆర్ పాన్ ఇండియా స్థాయిలో స్థిరపడినట్టే. త్రిపుల్ ఆర్ ద్వారా ఒక వే అయితే క్రియేట్ అయింది. దేవరాతో ఆ స్థానాన్ని పదిలం చేసుకోవాలంటే మాత్రం నార్త్ బెల్ట్ లో కలెక్షన్స్ అయితే కొల్లగొట్టాలి. ఆ దిశగానే ఎన్టీఆర్ అక్కడ ప్రమోషన్స్ అయితే స్పీడ్ పెంచారు. సైఫ్ అలీ ఖాన్, జాన్వీ కపూర్, హృతిక్ రోషన్ లాంటి స్టార్స్ దేవరా ప్రమోషన్ లో జాయిన్ కాబోతున్నారు. ఎన్టీఆర్ వార్ 2 నటిస్తున్నారు కాబట్టి యశ్రాజ్ ఫిల్మ్ సపోర్ట్ ఉంటుంది, కరుణ్ జోహార్ సపోర్ట్ ఉంటుంది, హృతిక్ రోషన్ సపోర్ట్ ఉంటుంది. అదే విధంగా నెక్స్ట్ మూవీ ప్రశాంత్ నీల్తో ఉంది కాబట్టి ప్రశాంత్ నీల్ సపోర్ట్ కూడా ఫుల్ గా ఉంది. ఇప్పటికే ప్రశాంత్ నీల్, సందీప్ వంగా లాంటి డైరెక్టర్స్ దేవరా ప్రమోషన్స్ లో జాయిన్ అయ్యారు. ప్రస్తుతానికి ముంబైలో దేవరా ప్రమోషన్స్ ఫుల్ స్వింగ్ లో జరుగుతున్నాయి. ఆ తర్వాత మూవీస్ కి ఒక 1 or 2 days ముందర తెలుగు మీడియాని అడ్రస్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే దేవరా మానియా తెలుగులో బాగా కనిపిస్తుంది. ఆఫ్టర్ ట్రైలర్ రిలీజ్ తర్వాత ఇండియా వైడ్ దేవరా హంగామా అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. యూనిట్స్ నుంచి వస్తున్న సమాచారం ప్రకారం ఆల్మోస్ట్ 3 minutes కి దగ్గర దగ్గరగా ట్రైలర్ కట్ అయితే జరిగింది. ఎక్సలెంట్ గా ట్రైలర్ కటింగ్ వచ్చిందని తెలుస్తుంది. ఇప్పుడు ట్రైలర్ కి సంబంధించిన సెన్సార్ రిపోర్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ట్రైలర్ మాత్రం పిచ్చెక్కించడం అయితే ఖాయం.